మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మొదటి మాఘ ఆదివారం, పైగా vasantha panchami.
ఈరోజు నీటిలో ఇది కలుపుకొని త్రాగితే మీకు ఉన్న దరిద్ర బాధలు తొలగిపోయి జన్మల పాపాలు దరిద్రం ఆ నీటి ద్వారా పోతాయి. మీ శరీరానికి అత్యంత శక్తి తేజస్సు వస్తుంది. మరి మాఘ ఆదివారం రోజు నీటిలో ఏం వేసుకుని త్రాగితే కోటి జన్మల పుణ్యం వస్తుందో, శరీరానికి వజ్రం లాంటి తేజస్సు వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.
మాఘ ఆదివారం అనేది ఎంతో పుణ్యవంతమైన రోజు. ఇంత పుణ్యాన్ని ఇచ్చే ఈ రోజు చేసే స్నానాలు, దానాలు, జపాలు, దైవారాధనలు అనంతమైన ఫలితాలను ఇస్తాయి. ఈరోజు ప్రాతకాలంలోనే మీరు నిద్రలేచి ముందుగా దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, కాలువల్లో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేయాలి. ఇలా స్నానం చేయటం కుదరని వారు ఇంటి వద్దే అయినా స్నానం స్నానం చేసుకోవచ్చు. ఈరోజు ఇంటి వద్ద స్నానం చేసేవారు చిటికెడు గల్లులుప్పును నీటిలో కలుపుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, నరదృష్టి నరపీడ పారిపోతాయి. మాఘ ఆదివారం రోజు శివ ఆరాధన చేయడం ఎంతో మంచిది. ఈరోజు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని, ఓం నమశివాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపించటం, ఆదిత్య హృదయం వినటం లేదా పఠించటం చేస్తే చాలా మంచిది. ఈరోజు సాయంత్రం మీ ఇంట్లో శివ పార్వతుల ఫోటో ముందు గ్లాసుడు నీటిని ఉంచి దానిలో కొద్దిగా కుంకుమ పువ్వు వేయాలి. ఆ తరువాత ప్రమిదలో మూడు వత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి పూజించుకోవాలి. ఆ తర్వాత కుంకుమ పువ్వు కలిపిన నీటిని త్రాగితే మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది. ఈరోజు కుంకుమ పువ్వు కలిపిన నీటిని త్రాగటం వలన శరీరానికి కొత్త ఉత్తేజం వస్తుంది. మనోసంబంధమైన వ్యాధులన్నీ కూడా తొలగిపోతాయి. కనుక మాఘ ఆదివారం రోజు మీరు ఏ సమయంలో నీరు త్రాగినా ఆ నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకొని త్రాగండి, మీకు సూర్యశక్తి లభిస్తుంది. ఇక ఈరోజు తలకు నూనె అంటుకోకూడదు. ఈరోజు నీలి వస్త్రాలు ధరించకుండా ఉండాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారాలు, ముల్లంగి కూర వంటి ఆహారాలు తీసుకోకూడదు. మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి పలహారం తినాలి. బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. పాశ్చాత్య సంస్కృతి వలన చాలామంది ఆదివారం నాడు మాంసం తింటూ ఉన్నారు. కానీ మాఘ ఆదివారం నాడు అలా చేయవద్దు, అది మహాపాపం. ఆదివారాన్ని ఎంతో పవిత్రంగా భావించి మద్యం, మాంసం జోలికి పోకుండా ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుణ్ణి ఈరోజు ఆరాధించాలి. ఇదే మన సంస్కృతి. కనుక ఈ మాఘ ఆదివారంలో పొరపాటున కూడా మాంసం తినవద్దు. ఉదయమే లేచి స్నానం చేసి సూర్యుని ఆరాధించండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఆ సూర్య భగవానుడే మీకు సకల ఐశ్వర్యాలను కలగజేస్తాడు. కాబట్టి మీరు కూడా మాఘ ఆదివారం ఈ చిన్న చిన్న పనులను చేసి శుభ ఫలితాలను పొందండి.
మాఘమాసంలోని ఆదివారాలకు ఎంతో విశిష్టత ఉంది.
మాఘ ఆదివారాలు మాఘమాసంలో పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఆదివారం ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలోని ఆదివారం రోజు ఆ సూర్యభగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. మాఘపు ఆదివారం నోములు నోచుకుంటూ ఉంటారు. మాఘ ఆదివారం ఎంతో మహత్యం కలిగిన రోజు. ఇది అపమృత్యువును పోగొట్టి అభిష్ట సిద్ధిని కలిగిస్తుంది. మాఘ ఆదివారం నాడు ఎవరైతే సూర్యుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సర్వరోగ విముక్తి, పుత్ర పౌత్రాభివృద్ధి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని పురాణ వాక్కు. మాఘ ఆదివారం అరుణోదయ వేళ చేసే నదీ స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నదీ స్నానం చేయాలి, లేదా ఇంట్లో అయినా సరే తప్పక స్నానం చేయాలి. ఆ తర్వాత సూర్యోదయ కాలంలో సూర్య భగవానుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. అయితే ఈ మాఘ ఆదివారం రోజు కుక్క కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి చాలు, మీ దరిద్రమంతా కూడా పోతుంది. విపరీత ధనలాభం కలుగుతుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. ఎవ్వరూ మిస్ అవ్వకుండా ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి మాఘ ఆదివారం రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కాలభైరవుని యొక్క ప్రతిరూపమే శునకం అనగా కుక్క. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెప్తుంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందుంటాయి. కుక్కకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆ ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే మనకు శుభం జరుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలాగే కలలో కుక్క కనిపిస్తే కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితుల్లా మారే అవకాశం ఉంది. అలాగే కుక్క కలలో కనిపించి అరిచిన, అరిచినట్టు కల వచ్చినా లేదా మొరుగుతున్నట్లుగా వచ్చినా కూడా అతి త్వరలోనే మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే ఆహారం నోట్లో పెట్టుకుని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పట్టుకుని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెప్తోంది. ఇక మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నీటిలో తడిసిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. కుక్క వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసిన, మన చెప్పులను వేరే ఒకరి ఇంటి ముందు పడేసినా మన ఇంట్లో దొంగలు పడుతూ ఉంటారని సంకేతం.
అలాగే చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వాకిలి ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది. వారు జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయని సంకేతం. ఇక అర్ధరాత్రి ఇంటి ముందు నిలబడి కుక్క ఏడుస్తూ అరుస్తూ ఉంటే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం, ప్రాణహాని కలుగుతుందని అర్థం. కుక్క అలా ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్ష స్తోత్రాన్ని పఠించటం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తోంది. మీ ఇంటి ముందు కూడా కుక్కలు ఇలా పదే పదే అరుస్తూ ఉన్నా, మీరు బయటకు వెళ్తూ ఉన్నప్పుడు ఎదురొచ్చినా అది దేనికి సంకేతమో జాగ్రత్తగా గ్రహించి దానికి తగినట్టుగా జాగ్రత్త పడండి. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించి వేయండి. అప్పుడు అది ఇంటి ముందుకు రాదు, అప్పటికి అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటికి వెళ్తున్నప్పుడు బయట కుక్క మీకు నీటితో తడిచి ఎదురొచ్చినట్టయితే దానిని దాటుకుని వెళ్ళవద్దు. కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి, ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించి దానికి తగినట్లుగా మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతాము. ఇలా కుక్కల విషయంలో అనేక రకాల నమ్మకాలు ఉన్నాయి. ఈ రోజుల్లో చాలామంది ఇళ్లల్లోనే కుక్కలను పెంచుకుంటూ ఉన్నారు. వీధుల్లో కూడా వీధి కుక్కలు కనిపిస్తూ ఉంటాయి. చాలాసార్లు కుక్కలు ఇంటి ముందుకు వచ్చి అరుస్తూ ఉంటాయి లేదా ఇంటి చుట్టుపక్కల్లో పడుకుంటూ ఉంటాయి. ఇలా మనకు రోజు ఏదో ఒక విధంగా కుక్కలు కనిపిస్తూనే ఉంటాయి. అయితే మాఘ ఆదివారం రోజు కుక్క కనిపిస్తే చాలా మంచిది. మాఘ ఆదివారం రోజు కుక్క కనిపిస్తే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే ధనం వరదలాగా వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. మాఘ ఆదివారం రోజు ఉదయం పన్నెండు గంటల నుండి రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా సరే కుక్క కనిపిస్తే ఆ కుక్కను చక్కగా దగ్గరకు పిలవండి. కుదిరితే కుక్క తల మీద చెయ్యి వేసి నిమరండి. అంటే మంచి కుక్క అయితేనే నిమ్మరండి. కొన్ని పిచ్చి కుక్కలు ఉంటాయి, వాటిని టచ్ చేస్తే కరుస్తాయి. అటువంటి కుక్కలు వస్తే మాత్రం అస్సలు టచ్ చేయవద్దు. అలా ముందు కుక్కను దగ్గరకు పిలవండి. తర్వాత ఇంటి లోపలకు వెళ్ళి వైట్ రైస్ ఉంటుంది కదా, మీరు వండుకున్న అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని తీసుకొని దానిలో మీరు వండుకున్న కూరను కలపండి. తర్వాత ఈ అన్నాన్ని మూడు ముద్దలుగా చుట్టండి. ఈ మూడు ముద్దల మీద ఒక స్పూన్ నూనెను తీసుకొని పోయండి. తర్వాత ఈ మూడు అన్నం ముద్దలను చేతిలో పట్టుకుని మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చి ఆ డోరుకు దిష్టి తీయండి.
ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పి దిష్టి తీయండి. అలా దిష్టి తీసిన తర్వాత ఈ అన్నం ముద్దలను తీసుకుని వెళ్ళి కుక్కలకు పెట్టేయండి, అంతే. కుక్క ఆ అన్నం తినే వరకు అక్కడ నిలబడి తర్వాత ఇంటి లోపలికి వచ్చేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న కష్టాలు బాధలన్నీ పోతాయి. వద్దన్నా ధనం వస్తుంది, దిష్టి దోషాలు కూడా పోతాయి. అసలు ఇదంతా చేయలేని వారు జస్ట్ అన్నంలో కూర కలిపేసి కొంచెం నూనె కలిపి కుక్కకు పెట్టినా చాలు, సూర్య భగవానుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మాఘ ఆదివారం రోజు పగలైనా రాత్రైనా కుక్క కనిపిస్తే ఈ చిన్న పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. అష్టైశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి.
మాసంలో కొంతమంది నిత్యదాన వ్రతం చేస్తారు. నిత్యదాన వ్రతం అంటే నిత్యం అన్నదానం చేసే వ్రతం అన్నమాట. అంటే మాఘమాసంలో నిత్యం సూర్యుని పూజించి పిడికెడు బియ్యం ఒక పాత్రలో పోసి భద్రపరచుకోవాలి. ఈ నెల అయ్యాక ఆ బియ్యాన్ని పేదలకు పంచాలి. దీనినే నిత్యదాన వ్రతం అంటారు. మాఘమాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. కాస్త డబ్బు ఎక్కువగా ఉన్నవారు ఈ మాఘమాసం అంతా కూడా అన్నదానాలు చేస్తూ ఉంటారు. డబ్బు లేని వారు రోజు ఒక గుప్పెడు బియ్యం తీసి పక్కన పెడుతూ ఉంటారు. వారి సంతానం అభివృద్ధిలోనికి వస్తుందని వారి నమ్మకం. అనుకున్నది సాధిస్తారని కూడా వారి నమ్మకం. కుటుంబంలోని వారు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతారు.
మాఘమాసంలో ఆదివారం రోజు అరుణోదయ కాలంలో నదులు, చెరువులు, మడుగులు, కొలనులు, బావుల్లో కానీ చివరకు నీటి పడియలో కానీ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు అరుణోదయ వేళల్లో దీపారాధన, తిలహోమము, తిలదానము, తిలభక్షణ చేస్తే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. మాఘాదివారం రోజు నది, చెరువు, బావి అందుబాటులో లేకపోతే ఇంట్లోనే స్నానం చేయవచ్చు. మాఘ ఆదివారం రోజు పాలు, బెల్లము పొంగలిని తయారు చేసి వేడి వేడి పొంగలిని చిక్కుడు ఆకుల్లో వేసి సూర్యుడికి నివేదన చేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తినాలి. ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇక ఈ మాఘ ఆదివారం రోజు బెల్లాన్ని దానం చేస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇవ్వటం వలన సాక్షాత్తు ఆ శివుడు ఆనందిస్తాడు. కానీ ఈ దానాలన్నీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. కనుక ఈ దానాలు స్వీకరించే వారిని తెలుసుకొని మాఘ ఆదివారం రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
మాఘ ఆదివారం రోజు నువ్వులను గోవులకు తినిపిస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా మాఘ ఆదివారం రోజు ఈ పనులు చేసి శుభ ఫలితాలను పొందండి.
మాఘశుక్ల పంచమినే వసంత పంచమి, శ్రీ పంచమి అని అంటారు. ఇది జ్ఞానానికి ప్రతిరూపమైన సరస్వతీదేవి పుట్టినరోజు.
జ్ఞానము మనిషిని మనిషిగా తీర్చిదిద్దుతుంది. జ్ఞానము, విద్య, చదువు పర్యాయ పదాలు. విద్యకు ఆదిదేవత జ్ఞాన ప్రధాయిని అయిన శ్రీ సరస్వతీదేవిని స్మరించి పూజించే రోజే vasantha panchami. విద్యలకు అధిష్టాధిపతి సరస్వతి. ఆమె అనుగ్రహం వలన ఉలుకు పలుకు బుద్ధి శక్తి లభిస్తాయి. మతి మరుపు, మాంద్యం తొలగిపోతాయి. మేధాశక్తి పెంపొంది సరి అయిన జ్ఞానం కలిగి ఇహము పరము మోక్షము లభిస్తాయి. జ్ఞానలబ్ధికి ఆటంకాలైన సకల అవరోధాలను తొలగించే తల్లి సరస్వతి. శృతులలో సరస్వతీదేవిని ప్రాణశక్తిగా, జ్ఞానశక్తిగా కీర్తించటం జరిగింది. ఈ రోజునే క్షీరసాగర మదన సందర్భంగా లక్ష్మీదేవి ఆవిర్భవించిన కారణంగా దీనిని శ్రీపంచమిగా పేర్కొంటారు. ఈరోజు మహాగణపతిని, శ్రీలక్ష్మిని, శ్రీ సరస్వతిని షోడశోపచారాలతో పూజించాలని, శ్రీ సరస్వతీదేవి ప్రతిమతో పాటు జ్ఞానానికి ప్రతీకలైన పుస్తకాలను, పెన్నులను పూజాపీఠంపై ఉంచి అర్చించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. రోజు సరస్వతీదేవికి పాలను కానీ లేదా పాలతో చేసిన తెల్లటి తీయటి పదార్థాలను కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఇలా తెలుపు వర్ణంలో ఉండే నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని పిల్లలు పెద్దలు తినటం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈరోజు అమ్మవారిని తెలుపు రంగు పూలతో పూజించాలి. అంటే మల్లె, సన్నజాజి, తెలుపు, గులాబీ, దేవగన్నేరు లాంటి తెలుపు పూలతో పూజ చేస్తే సకల విద్యలు, సకల సంపదలు వృద్ధి చెందుతాయి. అంతేకాదు, ఈరోజు పిల్లలు పెద్దలు అందరూ కూడా తెల్లటి రంగులో ఉండే దుస్తులు ధరించాలి. అలా ధరించటం వలన కష్టాలు పోతాయి, జ్ఞానవృద్ధి జరుగుతుంది. అదేవిధంగా కొన్ని పచ్చి పాలను తీసుకొని ఆ పాలల్లో చిటికెడు పసుపును, కొంచెం ధనియాల పొడిని, కొంచెం పంచదారను కలిపి ఆ పాలను ఇంటి గుమ్మానికి రెండు వైపులా అలాగే తులసి చెట్టు మొదట్లో చల్లాలి. అలా చల్లటం వలన ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ కూడా పోతాయి, కష్టాలు పోతాయి, ధన ఆకర్షణ కలుగుతుంది. ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసం జరిపిస్తే ఆ తల్లి కరుణా కటాక్షాల వల్ల అపారమైన జ్ఞానం లభించి నిరాటంకంగా విద్యా అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరి విశ్వాసం. పూర్వం రాజస్థానాలలో ఈరోజు దర్బారులు నిర్వహించి కవితా గోష్ఠులు జరిపి కవులను, పండితులను, కళాకారులను సత్కరించటం ఆనవాయితీగా ఉండేది. వాల్మీకి సరస్వతీదేవిని ఉపాసించి శ్రీమద్ రామాయణ రచనను చేశాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే వ్యాసమునీంద్రుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం వలనే వేద విభజన చేసి పురాణాలను ఆవిష్కరించాడని, మహాభారత, భాగవత, బ్రహ్మ సూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థకు మూల పురుషుడిగా నిలిచాడని ప్రతీతి. తెలుగులో భాగవతాన్ని రచించిన పోతన మహాశయుడు సరస్వతీదేవి అనుగ్రహం పొందటమే కాక ఆ గ్రంథాన్ని పొట్టకూటి కోసం నరులెవ్వరికీ అంకితమివ్వనని వాగ్దానం చేసినట్టుగా కూడా చెప్తున్నారు.
ఈ శ్రీ పంచమి రోజు సరస్వతీదేవిని తెల్లని పూలతో పూజించాలి. పాలతో చేసిన క్షీరాన్నం నివేదన చేయాలి. ఓం సరస్వతియే నమః అనే మంత్రాన్ని జపించాలి. పుస్తకాలు, పెన్నులు ఎందు సరస్వతీదేవిని ఆవాహన చేసి పూజించాలి. ఈరోజు మాటలను అదుపులో పెట్టుకోవాలి. ఎవరిని దూషించరాదు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడరాదు. ఎందుకంటే వాక్కు కూడా సరస్వతీ కటాక్షమే. ఈరోజు పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా అందరూ సరస్వతీ మాతను పూజించాలి. విద్యార్థులు ఈరోజు సరస్వతి అమ్మవారి అనుగ్రహం పొందాలి. అమ్మ అనుగ్రహం కలిగితే ఎంతటి వారికైనా అఖండ విద్యాప్రాప్తి లభిస్తుంది. ఈరోజు అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందువల్లే బాసర ఆలయంలో ఈ పండుగను మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు తల్లిదండ్రులు ఇక్కడకు వందల సంఖ్యలో వచ్చి తమ పిల్లలకు అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు చేయిస్తారు. ఈరోజు దేవాలయాల్లోనే కాక ఇంట్లో, స్కూళ్ళల్లో, కాలేజీల్లో సరస్వతీదేవి పూజ నిర్వహిస్తారు. అదేవిధంగా ఈరోజు ఏదైనా కొత్త పని మొదలు పెడితే దానిలో తప్పక శుభం కలుగుతుంది. ఈరోజు సరస్వతీదేవి అమ్మవారికి అరటి పండును సమర్పిస్తే వారికి చక్కని జ్ఞానాన్ని, సంపదను కలిగిస్తుంది. అదేవిధంగా ఈరోజు అమ్మవారికి తేనె నివేదన చేస్తే వారికి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. పాలను నివేదన చేస్తే తెలివితేటలు పెరుగుతాయి. ఋగ్వేదంలోనూ, దేవీ భాగవతంలోనూ, బ్రహ్మ వైవర్త పురాణంలోనూ, పద్మపురాణంలోనూ చదువుల తల్లి సరస్వతీదేవి గురించి వివిధ గాథలు ఉన్నాయి. వాగ్బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ ఆదిదేవత సరస్వతీదేవి. కేవలం చదువులనే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తన భక్తులకు ప్రసాదిస్తుందని దేవీ భాగవతంలో వివరించటం జరిగింది. ఈరోజు సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎవరు దొంగిలించబడిన జ్ఞానం అనే విద్యను మనకు ప్రసాదిస్తుంది. సకల సంపదలకు నిలయం విద్య. ఒక విద్య ఉంటే చాలు, అతనికి అన్ని ఐశ్వర్యాలు ఉన్నట్లే. మన ఇంట్లో ఉన్న ధనాన్ని ఎవరైనా దొంగిలించవచ్చు, కానీ మన విద్యను దొంగిలించటం ఈ సృష్టిలో ఎవరి తరం కాదు. అదే సరస్వతీదేవి మనకు ప్రసాదించే గొప్ప వరం. సరస్వతి అమ్మవారు పరమ సాత్విక మూర్తి. అమ్మవారి మూర్తిని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆమెకు యుద్ధం చేసే ఆయుధాలు ఏమీ ఉండవు. బ్రహ్మ వైవర్త పురాణంలో సరస్వతీదేవిని అహింసకు ఆదినాయకగా చెప్పడం జరిగింది. అహింస ద్వారా మనం సాధించగలిగేది ఏమీ లేదని, జ్ఞానం ద్వారా దేన్నైనా సాధించవచ్చునని, మంచి ఆలోచన జ్ఞానంతో ఎలాంటి విజయాలనైనా సరే సాధించవచ్చునని, అన్నిటికీ మూలం విజయాన్ని అమ్మవారి మూర్తి ద్వారా మనం గ్రహించగలగాలి.
ఈరోజు బియ్యంతో ఇప్పుడు మనం చెప్పే విధంగా చేస్తే మీకు ఉండే అజ్ఞానం తొలగిపోతుంది, జ్ఞానం పెరిగి కుబేరులుగా మారిపోతారు.
సరస్వతీదేవి పుట్టినరోజు అయిన ఈ శ్రీ పంచమి రోజు పిల్లలు బాగుండాలని, పిల్లల జ్ఞానం పెరగాలని వారి పేరు మీద బియ్యాన్ని దేవాలయంలో అన్నదానానికి దానంగా ఇస్తే చాలా మంచిది. దేవాలయాల్లోనే కాదు, ఈరోజు పేదవారికి బియ్యాన్ని దానంగా ఇచ్చినా ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. అలా అక్షరాభ్యాసం చేసేటప్పుడు బియ్యంలో అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ పిల్లల పేర్లు మీద బియ్యం దానం ఇవ్వండి. మీ పిల్లలకు మంచి వృద్ధి కలుగుతుంది, అంతా మంచే జరుగుతుంది. కనుక అందరూ కూడా ఈ vasantha panchami రోజు బియ్యంతో ఈ చిన్న చిన్న పనులు చేసి శుభ ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.